దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి వారు అడుగు ముందుకే వేయాలి కానీ వెనక్కి వేయడానికి వీల్లేదు. ఒక్కసారి వన్స్ దేవుని కొరకై నేను జీవిస్తాను, దేవుని కొరకై నేను బ్రతుకుతాను, దేవుని కొరకై నేను ఈ లోకములో దేవుని సాక్షిగా ఉంటానని తీర్మానం చేస్తే వెనుదిరగడానికి వీలు లేదు. నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు అని లేఖనములో యేసయ్యనే చక్కగా చెప్పాడు. ఒకవేళ వెనక్కి తిరిగి చూస్తే ఏమైద్ది అంటే దున్నే వాళ్ళకు తెలుస్తుంది. ఏమండి, చెయ్యి పట్టుకొని దున్నుతూ ఉంటే వాళ్ళకు తెలుస్తుంది. ఒకవేళ అటు ఇటు చూస్తే ఏమైద్దో. కొన్ని కొన్నిసార్లు ఆ నాగలిందే అది కాలి మీద.